మక్తల్ శ్రీ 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 పడమటి ఆంజనేయ స్వామి వారి ఆలయ ధర్మకర్తగా ప్రాణేష్ కుమార్ చారి ప్రమాణ స్వీకార కార్యక్రమంలో పాల్గొన్న తెలంగాణ రాష్ట్ర పశుసంవర్ధక, డైరీ డెవలప్మెంట్, క్రీడలు, యువజన సర్వీసులు మరియు మత్స్యశాఖ మంత్రివర్యులు డాక్టర్ వాకిటి శ్రీహరి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, నూతనంగా నియమితులైన ఆలయ ధర్మకర్త ప్రాణేష్ కుమార్ చారికి శుభాకాంక్షలు తెలియజేశారు. అదేవిధంగా ఆలయానికి సంబంధించిన భూములను ఆనాడు సర్పంచ్గా ఉన్నప్పటి నుండి నేటి వరకు పరిరక్షించడం బాధ్యతగా తీసుకున్నానని తెలియజేశారు. అందులో భాగంగానే శ్రీ పడమటి ఆంజనేయ స్వామి వారి జాతర సందర్భంగా దేవాదాయ శాఖ మంత్రివర్యురాలు శ్రీమతి కొండా సురేఖని ఆహ్వానించుకుని వారి ద్వారా ఆలయ గాలి గోపురానికి 5,00,000 రూపాయలను మంజూరు చేయించడం జరిగిందని అన్నారు. ఆలయ కోనేరును పునరుద్ధరించి వచ్చే పడమటి ఆంజనేయ స్వామి వారి జాతర నాటికి కోనేరులో నీటిని నింపి ఆ నీటితో కాళ్ళు కడుక్కొని గుడిలోకి వెళ్లే ఆచారాన్ని పాటించేలా చూద్దామని అన్నారు.
ఇంటికేసి కానీ, మున్సిపాలిటీ ఆఫీస్ నుంచి కానీ, గ్రామ పంచాయతీ ఆఫీస్ నుంచి కానీ పట్టుబట్టలు మోసుకొని వచ్చి ఖచ్చితంగా స్వామికి సమర్పించాలి. ఇది ఒక చట్టంలాగా చేయాలని అది చేసిన నా తర్వాత అక్కడ వరలక్ష్మి గారు, ఆ తర్వాత భాగ్యమ్మ గారు, ఆ తర్వాత పావని గారు కంటిన్యూగా మోసుకుంటూ వస్తున్నారు. ఈసారి కూడా ఖచ్చితంగా ఈవో గారు మోసారు. కాబట్టి నేనేమంటున్నా, ఒక ఆచారాన్ని మనం ఇవ్వాలి. మళ్ళీ కొత్త ఆచారం చేస్తాం. ఈసారి మాతరం గట్టుకు ఎప్పుడు ఏ జాతర వచ్చినా కూడా ఎవరు ఎమ్మెల్యే వాళ్ళు వాళ్ళే పట్టు వస్త్రాలు సమర్పించాలా. ఎందుకు ఇవన్నీ చేస్తా ఉన్నామంటే మన మకస్థలం ఈ ప్రాంతంకి ఒక ప్రత్యేకత ఉంది. ఈ ప్రాంతంలో కురుగడ్డ కావచ్చు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి కావచ్చు, శివలింగేశ్వర స్వామి కావచ్చు, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే కృష్ణా నది తీరాన వెలిసినటువంటి మన మొత్తం నియోజకవర్గం 122 కిలోమీటర్ల డిస్టెన్స్ మనకు పారుతా ఉన్న ఈ కృష్ణా నది తీరాన ఈసారి మీ అందరికీ మాట ఇస్తా ఉన్నా, అప్పట్లో కూడా ఉంటానని అనుకుంటున్నా. 2028 పుష్కరాలు, ఈసారి పుష్కరాలు కూడా నా భూతో నా భవిష్యత్ అన్నంత ఘనంగా నిర్వహించి కృష్ణా పుష్కరాలను కూడా ఖచ్చితంగా మంచిగా తీర్చిదిద్దాలని కోరికతో ఉన్నా. కాబట్టి ఇదంతా నా గొప్పతనం కాదు, నాకు దేవుడు ఇచ్చిన ఒక అవకాశం, మీరందరూ ఇచ్చిన అవకాశం. ఇది తలపిస్తూ కాదు, ఇది ఎంతసేపు గోడకు సున్నంలాగా పవర్ పోతే మళ్ళీ అమ్మేటోడు లేకుంటాం. పవర్ పోయినప్పుడు ఏ విధంగా ఉండాలో, పవర్ ఉంటే కూడా జీవన విధానం ఆ విధానమే ఉండాలని ఆలోచన చేసి ఆ విధంగా బతుకుతున్నాం. అందరం కూడా ఎక్కడ కూడా ఎదిగి తగ్గకుండా గుళ్ళకు గోపురాలకు సంబంధించిన ఏ అంశమైనా కూడా పూర్తి స్థాయిలో పెద్ద ఎత్తున మన పుట్టుక మన చావు రెండు కూడా ఈ ధర్మానికి సంబంధించినవి. మన పుట్టుక హిందూ ధర్మంలో పుట్టినాం, రేపు చనిపోతే హిందూ ధర్మ ప్రకారంగానే మనల్ని శవయాత్ర చేసి మన దానం చేస్తారు. కాబట్టి ఈ పుట్టుక చావు మధ్యలో ఉన్నటువంటి ఈ జీవితాన్ని మన ధర్మం కోసం ఖచ్చితంగా పాటుపడాల్సింది. అది ఒక హిందువుగా గర్వంగా గర్విస్తూ మీ అందరికీ కూడా.
ఖచ్చితంగా వంశపారంపర్యంగా వస్తున్నటువంటి ఈ కార్యక్రమాన్ని భీమాచార్య తర్వాత మా ప్రాణేశన కంటే ముందు నేను ఏమనుకున్నా, ప్రాణేశన బాబు కూడా వేద పాఠశాలలో విద్యను అభ్యసించేటటువంటి పరిస్థితి ఉండే, ఆయన కూడా ఖచ్చితంగా ఏమో చెప్పుకున్నారే ప్రధాన అర్చకులుగా కూడా ఒక అవకాశాన్ని ప్రభుత్వాన్ని కోరినా వీలైన తొందరలో అది కూడా వస్తుందన్నమాట మరొకసారి గుర్తు చేస్తూ, పడమటి ఆంజనేయ స్వామికి, ఆంజనేయ స్వామి నమ్మిన వానికి కొంగు బంగారం. నేను నిజంగా చెప్తా ఉన్నా, ఏమీ లేని స్థితి, ఏమీ లేని స్థితి. ఆ రోజు మా నాన్నగారైనా మా అమ్మ ఎప్పుడు గుడికి వచ్చేదైనా, లేకపోతే నేను పొద్దున హారతికి వచ్చే స్థితి ఉన్నా, నేను ఒక్కడే నేను మీ అందరూ తెలియజేస్తా ఉన్నా, మన దేవుని పవర్ మనం మీకు ఏమంటారు, అన్నం దేవుని బలం అన్నం తెలియదంట, ఈ ఆంజనేయ స్వామి బలం మనకు తెలియదు. మనం పరిపూర్ణంగా భగవంతుని విశ్వసించి నమ్మితే ఏది వరకు అంటే ఏది వరకు తీసుకొచ్చి కూర్చోబెట్టే శక్తి ఆయన మాత్రమే ఉందన్నమాట మరొకసారి గుర్తు చేస్తూ, ఖచ్చితంగా ఇది నా భాగ్యంగా భావిస్తూ మా ప్రాణేశన్న గారి ఈ కార్యక్రమంలో నేను పార్టిసిపేట్ కావటం, నా చేతుల మీదుగా ఆయన ఇవ్వటం, అట్ సేమ్ టైం నా చేతుల మీద ఆయన ఒక శాలువపై ఒక అద్భుతమైన అవకాశాన్ని భగవంతుడు ఇవ్వడం, మనందరి సమక్షంలో ప్రాణేశ్వర గారు చెప్తా ఉన్న అయ్యగారు ఏ విధంగా అయితే మీ నాన్నగారు ఈ భూముల పట్ల, ఈ గుడి పట్ల, గుడి ఆచారాల పట్ల లేదా ఇంకా అన్ని విషయాల పట్ల పూర్తి స్థాయిలో అవగాహన కలిగిన వ్యక్తిగా ఆయన ఆలోచన విధానాన్ని, ఆయన ఏదైతే సంకల్పం ఉందో ఆ సంకల్పాన్ని పరిపూర్ణంగా మీరు కొనసాగించే విధంగా ఆ భగవంతుడి శక్తిని ఇవ్వాలని నేను భగవంతుని ప్రార్థిస్తూ, అదే మాదిరిగా తాను కోరుకునే విధంగా ఏదైతే ఇక్కడ పనిచేసే వ్యక్తులకు జీతభత్యాల విషయం మాట్లాడారు, ఖచ్చితంగా దాని విషయాన్ని ఇంకా మీరు ఏమి ఇచ్చినా కూడా ఈ రోజు కూడా ఇంకా 300 సంవత్సరాలు కొనసాగుతా, ఈ 300 సంవత్సరాలలో మన ప్రాంతం బాగు చేసుకునే శక్తిని ఆ భగవంతుడు మీ ద్వారా నాకు ఇవ్వాలని, ఈ ప్రాంతంలో ఈ బీద బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన అన్ని విషయాల్లో కూడా ఒక సంకల్పం ఇచ్చి శక్తినిచ్చి నన్ను ఈ ప్రాంతాన్ని ఖచ్చితంగా ప్రాంతంలో ఉన్నటువంటి అందరినీ మంచిగా చూసే శక్తిని ఆ భగవంతుడు ప్రసాదించాలని పూర్తి స్థాయిగా నేను మాట ఇస్తా ఉన్నా. రోజు 16 నుంచి 17 గంటలు ఈ వెనుకబడ్డ ప్రాంతం వెనుకబడలే, వెనుకకు నెట్టి వేసుకున్నాం, నెట్టి వేయబడ్డాం. నేను ఏ విషయమైనా కూడా గంట ప్రాంతం కాకుండా ఆ రోజు చూసినా ఈ రోజు కూడా చూస్తాను.
ఆంజనేయుని గుడిలో ఉన్న
దేవుని భూమి అన్యాయకాంతం కావడానికి వీలే లేదు ఇంత స్పష్టంగా.
ఆంజనేయుని గుడిలో ఉన్న మూషిక నడుస్తుంది.
ఎందుకంటే ఆ ఆధ్యాత్మిక జీవనం గడుపుతున్న మనం దేవుని మీద నమ్మకంతో బతకాలనుకున్నప్పుడు ఆ దేవుని గుడికేసి చీపురు పుల్ల తీసుకుపోయినా కూడా చెడిపోయిన కుటుంబాలు చాలా ఉన్నాయి.
ఈరోజు వంశపారంపర్య ధర్మకర్త ప్రమాణ స్వీకారం ఉంది, పిలిచాను.
మొత్తం తన సర్వస్వం తిండికి లేకున్నా కూడా తన ఆస్తిని దేవునికి ఇచ్చిన కుటుంబాలు బాగుపడ్డాయి. చరిత్రలు మస్తున్నాయి, మనం చూస్తా ఉన్నాం. చిన్న ఎగ్జాంపుల్ చెప్తా అంటే మన ఇంటి మన గుడి ముందర కడుతున్నటువంటి యశోదమ్మ అనుకుంటా, యశోదమ్మ ఆమెకి ఈరోజు ఉండడానికి ఇల్లు లేదు, కానీ దేవుణ్ణి మనం పూజించుకోవడానికి కళ్యాణ మండపం కట్టించింది. అటువంటి పెద్ద మనసు ఉన్న వాళ్ళు చాలా మంది ఇక్కడ మన భూమిలో ఉన్నారు. కాబట్టి భూమికి సంబంధించి ఇప్పుడు అప్పుడు ఎప్పుడు నా ఆఖరి శ్వాస, నా చావు వచ్చేంత వరకు కూడా ఆంజనేయ స్వామికి సంబంధించిన ఆస్తికి సంబంధించి చిన్న చిన్న పురకాకులంతా కూడా అన్యాక్రాంతం కాకుండా చూసుకునే బాధ్యత నా మీద ఉంది. అది చూసుకుంటా తెలియజేస్తాను. దీనిలో ఏం డౌట్ అవసరం లేదు. చాలా సందర్భాల్లో చూసాం మనం. ఒకనాడు నేను సర్పంచ్గా ఉన్నప్పుడు అనుకుంటా, ఇదే స్కూల్లో పర్మిషన్ ఇచ్చిన డాక్టర్ బాలనరసయ్య గారికి, అది గుడితో అగ్రిమెంట్ రాసుకున్నాం. 21 సంవత్సరాలు ఆ గుడి కట్టించేస్తా, తర్వాత గుడికి ఇచ్చేస్తా, నెలకు నేను కిరాయి కూడా ఇస్తా. నాకు ఇప్పటికీ ఐడియా ఉంది. ఇదే గుడిలో కూర్చొని బాలనరసయ్య గారు వదినమ్మకి ఇద్దరికి కూడా ఒక్క రూపాయి ఫీజు కూడా కట్టకుండా గ్రామ పంచాయతీ పర్మిషన్ సంతకం పెట్టించి కట్టించినటువంటి సందర్భాన్ని నేను చూసా. కానీ చాలా బాధాకరమైన అంశం, కడుతున్నప్పుడు చాలా కష్టాలు పడ్డాడు బాలనరసయ్య, అది కూడా చూసిన. కాబట్టి మీరందరూ కూడా దయచేసి మీ మనసులో ఏదైనా ఉంటే, లేదా సీఎం సర్పంచ్ ఉంటే, జెడ్పీటీసీ ఉంటే, ఇప్పుడు ఎమ్మెల్యే అయిండు, ఇప్పుడు మంత్రి అయిండు, అన్యాక్రాంతం, అది అన్యాక్రాంతం కాకడ ముందు నేను ఖచ్చితంగా నాకు చావు వస్తుంది, చావు వచ్చిన తర్వాతే అన్యాక్రాంతం కావచ్చు. కానీ చావు రాకడ ముందు మాత్రం ఈ ఆంజనేయ స్వామి ఆస్తి అన్యాక్రాంతం కాకుండా చూస్తా అని చెప్పేసి నేను నా దేవుడి మీద, నా దేవుడు, నా ఇంటి దేవుడు, నా హనుమంతుడు పరమటాన్ని మనందరి దేవుడి మీద ప్రమాణం చేస్తా ఉన్నా. దేవుని గుడి జోలికి పోయే ప్రసక్తే లేదు. ఆ గుడిని ఎక్కడ కూడా పోనీకి ప్రసక్తి లేదు తెలియజేసుకుంటూ ముందుకు పోతే వెలుగులో పెద్దలు ఈసారి కొత్తగా ఇంట్రొడ్యూస్ చేసిన ఏంది, మంచి తోరణాలు, మొత్తం ముఖద్వారాలు కడుతున్నాం. ఒకసారి ఇంకా లైటింగ్స్ తో మంచిగా చేసి తో పాటు కోనేరుకి సంబంధించి కూడా కోనేరులో స్నానం ఆచరించడమా, కాలు కడుక్కోవడం ఏదో ఒకటి చేసి కోనేరుని కూడా వాడుకునే విధంగా ఖచ్చితంగా ప్రణాళిక వచ్చిందా? కమిషనర్ వచ్చిందా? మున్సిపల్ కమిషనర్ గారు, ఎంఆర్ఓ గారు, కమిషనర్ రాలే? మీరు మున్సిపల్ కమిషనర్ గారికి ఆర్డర్ ఇవ్వండి, దానికి ప్లేస్ ఎక్కడ ఉన్నాయి ఏమున్నాయని చూపిస్తారు. ప్రాణేశ్వరం మీరు కూడా చూడండి. కంపల్సరీ మీ అందరికీ మాట ఇస్తా ఉన్నా, నెక్స్ట్ హనుమంతుడి జాతరకి నాతో పాటు వేదిక ఉన్న మేమందరం కూడా కోనేరులోనే కాళ్ళు కడుకుని వచ్చి హనుమంతుని మొక్కుతామన్నమాట మరొకసారి మీకు తెలియజేసుకుంటూ, ఆ భగవంతుడు మీ మనందరినీ, ఆ భగవంతుడు మనందరినీ చల్లగా ఎక్కడ మనం ఒకటి ఇవి అడిగిన మొత్తం చేద్దాం మనం.
షెడ్కి సంబంధించి కూడా ఒక మొత్తం ఈ బయటి గోడలు ఆనుకొని కూడా చేయాలనే మాట అది కూడా ఒకటి చెప్తూ, అట్ the same time ఈ గుడికి ముందర పక్క ఎప్పుడు ట్రాఫిక్ జామ్ అవుతుంది. ఆ ట్రాఫిక్ జామ్ సంబంధించి ఒక 6 ఫీట్ల ముందుకు మీరు అది పెట్టి గుడి పెట్టారు. అంటే కాకుండా నేను ఈ రోజు చెప్తా ఉన్నా, ఇద్దరు వాచ్మెన్ పెట్టారు. డ్రెస్ కోడ్ లో ఆంజనేయ వల్ల డ్రెస్ కోడ్ వేసేయండి. పొద్దుగా ఎవరు ఎక్కడ రానివ్వకుండా ఆ సైకిల్ మోటార్ మన కర్మాల హనుమాన్ దేవుని కాడ ఏ విధంగా అయితే కార్యక్రమాలు తీసుకుంటామో తీసుకోండి. రోజు రోజు మారితే కొద్దీ మనం కూడా మారాలి. మనం ఇంకా అదే పద్ధతిలో నడవడం కరెక్ట్ కాదు. ఇద్దరు వాచ్మెన్ పెట్టండి, మీకు కావాల్సిన క్లియరెన్స్ ఇప్పిస్తా. ఇద్దరు వాచ్మెన్ అని. అట్ సేమ్ టైం ముందు ట్రాఫిక్ జామ్ అవుతుంది కాబట్టి నేను కూడా ఈ కోరుతా ఉన్నా కదా. ఇంతకుముందే మా సోదరుడు మైనారిటీ సోదరుడు సలీం గారితో మాట్లాడాను. ఆయన కూడా వెళ్ళి చూసి ఆ భూమిని కూడా మరి ఆంజనేయ స్వామి గుడికి తీసుకొని అక్కడ కూడా రాముల వారి గుడి కడదామని ఒక ఆలోచన ఉంది. ఆ రోజు నరసింహనాయుడు గారి పేరు మీద కొంత ఉందని చెప్పి తెలిసింది. నరసింహనాయుడు నాయుడు పేరు ఉన్నటువంటి ఆ భూమిని కూడా గుడికే తీసుకొని ఖచ్చితంగా వారసులు పిలిపించి మాట్లాడి నూటికి 100% అక్కడ రాముల వారి గుడి కట్టుకునే విధంగా ఈ మన ఏంటిది రథోత్సవ రథాన్ని కూడా ఆ గుడి పక్కన పెట్టుకొని మనకి ఈ రోడ్డు ఎంతవరకు ఉంటే అంతవరకు క్లియర్ గా పాసేజ్ అయ్యే విధంగా చూసుకోవాల్సిందిగా మీ అందరితో కోరుతూ, చెప్పిన మాట నేను మిమ్మల్ని పడుకొని నేను పడుకోలేను.